Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇవి నాటు కోడిదూడలు ఫ్రెండ్స్, ఒంగోలు కాదు, నాటు కోడలు ఇవి. సో 58, 59 సైజు ఉన్న రీసెంట్గానే రెండు పళ్ళకు వచ్చిన ఈ కోడలు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఆల్రెడీ రెండు పళ్ళ సైజులో పందాల్లో పాల్గొన్నాయి. ఇవి రెండు పళ్ళకు వచ్చి ఒక 1 మంత్ అయిందంట. సో ఇవి అడ్రస్ వచ్చేసి మిట్టకందుల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా వారు పంపించారు ఫ్రెండ్స్. చూడడానికి మంచి అందమైన కోడెలు. సో నాటు రకం కోడెలు ఇవి. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. అలాగే ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ నెంబర్ 9550718530, 9550718530 ఈ ఛానల్ నెంబర్. మీ దగ్గర ఉన్న వీడియోస్, ఫొటోస్ ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే నచ్చితే ఈ వీడియోపై లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రైతు రేట్ ఏం చెప్పలేదు. సో ఇవి పందెం కోడలు కాబట్టి రేటు ఎక్కువనే ఉంటుంది. మీకు ఇష్టమైతే కాల్ చేయండి. Thank you.